హనుమాన్ దీక్ష స్వాములకి, అలాగే అయ్యప్ప, గురుదత్త, వెంకటేశ్వర, శివ, భవానీ స్వాములందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే విచ్చేసినటువంటి గ్రామ పుర ప్రముఖులకి, మహిళా మాతాజీలకి, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ములకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ విశిష్టమైనటువంటి బాలాజీ నగర్ యొక్క హనుమత్ గాయత్రి మహాయజ్ఞం జరుపుకున్నాం. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మన ధర్మాన్ని మనం రక్షించాలంటే మనకున్న సంస్కృతి సాంప్రదాయం మనకు ముఖ్యం. ఇవాళ గిరిజనులు అనగానే వెనకబడ్డ కుటుంబాలు అనుకుంటాం, గిరిజనులు అనగానే వెనకబడ్డ కుటుంబాలు అనుకుంటాం. కాదమ్మా, గిరిజన కుటుంబాలంటే ఒకప్పుడు, ఈ రోజు మనకు ఆర్మీ ఉన్నది, బార్డర్ సెక్యూరిటీ ఉన్నది. కానీ పూర్వకాలంలో ఈ యొక్క గిరిజన ప్రాంతాల ఆధారంగా చేసుకొని, గిరిజన ప్రాంతాలు కొండలను ఆధారంగా చేసుకొని దేశాన్ని రక్షించిన ఏకైక కుటుంబాలు ఏమైనా ఉన్నాయంటే గిరిజనులు మాత్రమే. ఇవాళ అందుకే చాలా సమయం చెప్పుకుంటాం. ఇవాళ హైదరాబాద్ బంజారా హిల్స్ అని చెప్పుకుంటాం. ఇవాళ బంజారా హిల్స్ లో బంజారా లేరమ్మా. ఇవాళ ఉన్నతమైనటువంటి బంజారాలు ఇవాళ భాగ్యనగర్ కాపాడే బంజారాలు ఈరోజు ఎటో వెళ్ళిపోయారు, వలసలు వెళ్ళిపోయారు. ఈరోజు బంజారా హిల్స్ లో కోటాను కోట్లు సంపాదించినటువంటి కరోడ్పతి నివాసం ఉంటున్నారు ఈరోజు. అలాగే ఇవాళ రాణా ప్రతాప్ సింగ్ ఎవరో కాదు, మన గిరిజన కుటుంబానికి సంబంధించిన దేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా దేశాన్ని రక్షించిన ఏకైక ఛత్రపతి రాణా ప్రతాప్ సింగ్. ఇవాళ అలాంటి వ్యవస్థ గల విశిష్టమైన సేవాలాల్, అలాగే బుడియా బాబు, అలాగే ఇంకెవరున్నారు స్వామి రామరావు, అలాగే ధర్మస్వామి, ఇలాంటి విశిష్టమైనటువంటి వ్యక్తులు, అలాగే హతిరాం బాబూజీ తిరుమల తిరుపతి దేవస్థానం సాక్షాత్ వెంకటేశ్వర స్వామితో పాచికలాడినటువంటి గిరిజన వ్యవస్థలో భక్తుడు హతిరాం బాబూజీ. ఇలాంటి చరిత్రను కాపాడుకుంటూ, సంస్కారాన్ని కాపాడుకుంటూ, సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు నడిపించినటువంటి గిరిజన నాయకులు మహానుభావులు, గొప్ప వాళ్ళు, దేవాది దేవుళ్ళు. కానీ ఈ రోజు మనకున్న సంస్కారం మనం మర్చిపోతూ, మనకున్న సంస్కృతిని మర్చిపోతూ, మన ధర్మాన్ని పక్కన పెట్టేసి అన్య మతాలకు లోనై, అన్య మతాలకు బలహీనులై ఇవాళ మానసిక రోగాల చేత బాధపడుతున్న వారిని అనేక మంది అనేక ప్రయాస ద్వారా వాళ్ళకు బలహీనలు చేసి ఈరోజు మతాన్ని మార్పించి మనకున్న సంస్కార దుర్వినియోగం చేస్తున్నటువంటి వ్యవస్థ ఈరోజు ప్రతి ఒక్కరూ కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే దేశాన్ని రక్షించాలంటే ఇలాంటి దీక్షలు ఉండాల్సిందే, దేశాన్ని కాపాడుకోవాలంటే మన పండుగలు ఉండాల్సిందే, దేశాన్ని రక్షించుకోవాలంటే మనకున్న సంస్కృతి సంప్రదాయాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. అందుకే ప్రపంచం మొత్తం కూడా భీష్మించుకొని దేశంపై దండెత్తినా కూడా, ఎక్కడో ఒక దగ్గర ఛత్రపతి శివాజీ లాంటి వారు, భగత్ సింగ్ లాంటి వారు, రాణా ప్రతాప్ సింగ్ లాంటి వారు, సేవాలాల్ లాంటి వారు, బుడియాబాబా లాంటి వారు, ధర్మ లాంటి వారు, అలాగే హతిరామ్ బాబు లాంటి వారు ఈ రోజు దేశం మీద ఎక్కడో అక్కడ ఉద్భవిస్తూ జన్మిస్తూ మన సంస్కృతిని కాపాడుకుంటూ అన్య మతాల ద్వారా ఈ రోజు బలహీన చేసేటటువంటి వ్యవస్థని ఇవాళ భారత్లో లేనటువంటి కంకణబద్ధులైనటువంటి జీవిత చరిత్రలు చాలా గొప్పవి. కాబట్టి ఈ రోజు మనమందరము కలిసి ఉండాలి, మన సంస్కారం కాపాడుకోవాలి, మనకున్న దేవీ దేవతలను పూజించుకుంటూ ఈ రోజు అన్న, అమ్మ, అక్క అన్నటువంటి ఆత్మీయ పదజాలం ద్వారా ఈ రోజు ఒక అనుబంధమైన కుటుంబాలు మనం ముందుకు వెళ్తున్నాం. 1000 సంవత్సరాల పాటు భారత దురాక్రమణలో ఉన్నది. 300 సంవత్సరాల పాటు దారిలో రజాకార ఆధ్వర్యంలో ఉన్నది. కానీ ఏది ఏమైనా కూడా భారతదేశాన్ని రక్షించుకోవడానికి ఎక్కడో ఒక దగ్గర విశిష్టమైన ఇలాంటి యోగాని యోగులు ఉద్భవించి దేశాన్ని రక్షించి ఈరోజు మనకు అప్పచెప్పారు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత కేవలం 75 సంవత్సరాలు కాదు చూడండి, 70 సంవత్సరాలు కాలేదు. ఈ 70 సంవత్సరాలు పాశ్చాత్య విదేశీ అలవాట్ల లోనైపోయి ఈ రోజు మన ఉన్నటువంటి ఆత్మ మనం వదులుకుంటున్నాం. మనకున్న చరిత్ర మనం మర్చిపోతున్నాం, మన హిందూ ధర్మాన్ని మనం మర్చిపోతున్నాం. దయచేసి పిల్లల్ని సంస్కారవంతంగా పెంచాలి. మమ్మీ డాడీ, మమ్మీ డాడీ అనే సంస్కృతికి మనం తిలోదకాలు ఇవ్వాలి. అమ్మ నాన్న అన్నటువంటి ఆత్మీయ పదజాలానికి ఈరోజు మనం స్వాగతించాలి. అందుకే సంస్కారం చాలా గొప్పది. దీంట్లో దీక్ష, దీక్ష చాలా
జై శ్రీరామ్.
దీక్ష చాలా గొప్పది. ఎందుకంటే మాల అనగానే మెడలో మాల వేసుకుంటున్నాం అనుకుంటున్నాం, కాదమ్మా, ఇది మాల కాదు, ఇది నియమాల తోరణం. నియమాల ద్వారా 41 రోజు పాటు కూడా నియమానుసారంగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ, నిత్యము అమ్మా నాన్నకు దండం పెట్టుకుంటూ, నిత్యము దీపారాధన చేసుకుంటూ, నిత్యము కూడా నుదుట సింధూరధారణ చేసుకుంటూ, నిత్యము కూడా ప్రతి ఒక్కరిని అన్న స్వామి, అక్క స్వామి, అమ్మ స్వామి, అలాగే మామ స్వామి అని చెప్పుకుంటూ ప్రతి ఒక్కరిలో కూడా, ప్రతి మానవులో కూడా మాధవుని చూసుకుంటూ, సాక్షాత్తు కృష్ణ భగవాన్ చూసుకుంటూ, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చూసుకుంటూ ఈ రోజు ప్రతి ఒక్కరు స్వామి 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 సంబోధిస్తూ ఒక ఆత్మీయతతో కూడుకున్నటువంటి కుటుంబాన్ని మనం తయారు చేసుకుంటున్నాం. వసుదైక కుటుంబం అంటాం. పుట్టినప్పుడు ఎవరికి కూడా కులం లేదమ్మా. పుట్టినప్పుడు ఎవరు కూడా బ్రాహ్మణుడు కాడు. పుట్టగానే ఎవరు బ్రాహ్మణుడు కాడు. తాను ఎదుగుతున్నా కొద్దీ, తాను సంస్కారం నేర్చుకున్నా కొద్దీ బ్రాహ్మణుడు అవుతాడు. అందుకే ఈ రోజు మన కుటుంబంలో బావోజీ కూడా, మన కుటుంబంలో బావోజీ కూడా బ్రాహ్మణుడేనమ్మా. మన కుటుంబాల్లో ఉన్న బావోజీ కూడా బ్రాహ్మణుడే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఊళ్ళో బ్రాహ్మణుడు ఉన్నాడు. కాబట్టి మనకున్న అలాంటి అలవాట్లు వదులుకొని, మనకున్న చెడు అలవాట్లు వదులుకొని, మనకున్న సంస్కృతిని కాపాడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్తూ ఈ రోజు మనకున్న హిందూ ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. ఈ యొక్క బాలాజీనగర్ తండా, బాలాజీ తండా హనుమాన్ గాయత్రి యజ్ఞంలో ఈ రోజు ఇచ్చిన ప్రతి ఒక్క స్వామి కూడా శ్రీ శ్రీ కేతా జయరాం గురుస్వామి, శ్రీ శ్రీ కేతా జయరాం గురుస్వామి గారి ఆధ్వర్యంలో హనుమాన్ శక్తి సాధన సమితి, హనుమాన్ శక్తి సాధన సమితిని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎందుకు అంటే చేయి చేయి కలిపితే, చేయి చేయి కలిపితే ఈ రోజు మహాశక్తి అవుతుంది. ఆ మహాశక్తి మన ధర్మాన్ని రక్షించుకోవాలి, మన కుటుంబాన్ని రక్షించుకోవాలి, మన పిల్లల్ని సంస్కారవంతంగా పెంచుకోవాలన్న భావన చేత ఈ యొక్క హనుమాన్ శక్తి సాధన సమితి ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్క 9 సంవత్సరాలు పూర్తి చేసిన, 9 సంవత్సరాలు పూర్తి చేసిన ప్రతి ఒక్క గురుస్వామి కూడా బాధ్యతగా ఉండి నీవు మంచిగా ఉండాలి, నీ కుటుంబం బాగుండాలి, నీ గ్రామం బాగుండాలి, నీ దేశం బాగుండాలన్న సంకల్పాన్ని స్వీకరించి గురుస్వాములు బాధ్యతగా ముందుకు కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి.